విపత్తు సమయంలో సరిగ్గా పనిచేయకుంటే ఎవరిని వదలబోమని సీఎం చంద్రబాబు తెలిపారు. రెండు రోజు వరద ప్రభావిత ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మంత్రులు, అధికారులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. విపత్తు నిర్వహణలో సరిగ్గా పనిచేయకుంటే మంత్రులకైనా వేటు తప్పదని హెచ్చరిస్తున్నానని చంద్రబాబు తెలిపారు. జక్కంపూడిలో విధులు సరిగ్గా నిర్వర్తించలేదని ఓ అధికారిని ఇప్పటికే సస్పెండ్ చేశానన్నారు. బీఆర్లో పెట్టిన అధికారులు విపత్తు నిర్వహణ బాధ్యతల్లో సక్రమంగా విధులు నిర్వర్తించలేదని ఫిర్యాదులు ఉన్నాయన్నారు. దీనిపైన విచారణ జరిపిస్తున్నానని చంద్రబాబు పేర్కొన్నారు.
There is there is a huge problem here.
అన్నా రమేష్ అన్న కొద్దిగా వెనక్కి లాగన్నా camera.
Budameru water totally has come to this area. ఇది చూసిన తర్వాత చాలా బాధేస్తుంది. కొన్ని వేల మంది లోపల ఉన్నారు. వాళ్ళందరినీ చూశాను.
శ్యామన్న
వాళ్ళంతా ఫస్ట్ ఫ్లోర్లో కొంతమంది, రోడ్డు మీద కొంతమంది ఉన్నారు, పిల్లలు ఉన్నారు, దీనావస్థలో ఉన్నారు, నీళ్లు కూడా లేవు.
రాజేష్ అన్న ఒక్క నిమిషం ఆగు.
ఇవన్నీ చూసిన తర్వాత నేను ఇక్కడ నియర్ బై ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడే ఉంటాను. టైం అండ్ అగైన్ ఇక్కడికి వస్తా, రాత్రి కూడా ఇక్కడే ఉంటా. ఉండి వీళ్ళందరికీ న్యాయం జరిగే వరకు, మళ్ళీ వీళ్ళని సురక్షితంగా బయట తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు చేసే వరకు నేను ఇక్కడే అండగా ఉంటాను.
రాజేష్ అన్న కొద్దిగా జరుపు.
నేను అందరినీ చూశాను. వాళ్ళ బాధలైతే వర్ణాతీతం, చాలా బాధపడుతున్నా.
రాజేష్ అన్న కొద్దిగా జరుపన్నా.
ఓసారి నేచర్ చేసిన పని గత పాలకుల యొక్క వైఫల్యం వల్ల బుడమేరు బ్రీచ్ అయింది.
నువ్వే అటు ఇటు కాదు. దింపన్నా.
అది ఎవరు నోటీస్ చేయలేకపోయారు ఈ మూడు నెలల్లో. అది ఎప్పుడో క్లోజ్ చేసి ఉండాల్సింది. ఈ యొక్క ఎక్కువ వర్షం పడడం, ఎక్కడ చూసినా నీళ్లు వచ్చేయడం, దానివల్ల ఆ నీళ్లంతా వచ్చి టౌన్ మీద పడిపోయింది. నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ ఇంత విపత్తు విజయవాడలో చూడలేదు. ఇది ఒక పెద్ద విపత్తు. ఇది దీన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో అన్ని విధాలు హ్యాండిల్ చేయాలని నేను ఇక్కడే ఉంటాను. సర్వశక్తులు వినియోగిస్తాం, వాళ్ళని పూర్తిగా కాపాడుకుంటాం. నేను ఆ ఇండ్ల పైన ఉండే వాళ్ళకి అందరికీ ఒకటే భరోసా ఇస్తున్నా. అవసరమైతే మళ్ళీ వస్తాను ఇక్కడికి. నేను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తా. పూర్తిగా వాళ్ళని అన్ని విధాలు రక్షించే వరకు నేను ముందుంటాం. అదే మరి ఇప్పుడు బోర్డ్స్ అన్ని పెడతాం. వాళ్ళకి కావలసిన నిత్యావసర వస్తువులన్నీ సరఫరా చేస్తాం. మంచినీళ్ళు పంపిస్తాం. మీరు కూడా తొందరపడద్దండి. ఎందుకు నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నారంటే, ఇప్పుడు చేస్తానమ్మా, అదే ఇప్పుడు మరిగా ఇప్పటి నుంచి ఒక గంట గంటకి అదేమా ఇప్పుడు ఇప్పటి నుంచి ఒక ఇరవై ఐదు వేల మందికి నేను నోటీస్ చేశాను.
అన్న కొద్దిగా జరుపన్నా.
భోజనం కూడా సరిగా లేదు, సదుపాయాలు లేవు, మంచినీళ్ళు కూడా లేవు. మొత్తం నేను డంప్ చేస్తాను, బోట్ల ద్వారా అవే పంపిస్తాను. ఎవరైనా ఆరోగ్యం బాగాలేకుండా ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు బయట తీసుకొద్దాం. నేను ఒకటే ఈ ప్రాంతంలో అందరినీ కోరుతున్నా, బిల్డింగ్లు ఉన్నాయి, కింద ఉండే వాళ్ళందరినీ ఫస్ట్ ఫ్లోర్లో అట్లా మీరు అకామిడేట్ చేయండి. కష్టకాలంలో మానవతా దృక్పథంతో మీరు కూడా సహకరించండి.
రాజేష్ అన్న ఆగన్న, రావట్లేదు నాకు ఆడియో అన్న వస్తుంది.
పూర్తిగా అందరినీ ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటాను.
మాట్లాడతాం.
ఆఫీసర్స్ కానీ
ఆఫీసర్స్ అందరిని పిలిపిస్తాను. నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి పోవడం లేదు, ఇక్కడే ఉంటా. ఇక్కడే నియరెస్ట్ ఆలోచిస్తున్నా, నియరెస్ట్ కలెక్టరేట్ అంటున్నారు, అంతకంటే ఇంకా దగ్గరగా ఉంటే ఆ బిల్డింగ్లో ఉంటా. రాత్రి కూడా ఎక్కడికి పోను, ఇక్కడే ఉంటా. మళ్ళీ నార్మల్గా వచ్చే వరకు
సార్ కొంచెం హెల్ప్ లైన్ సెంటర్లు కూడా పనిచేయట్లేదని చెప్తున్నారు
హెల్ప్ లైన్ నెంబర్ లేవంటున్నారు
మొత్తం మొత్తం హెల్ప్ లైన్ పెడతాను, అనౌన్స్ హెల్ప్ లైన్ పెడతాను, ఇప్పుడే ఇస్తాను, ఆఫీసుకు పోతానే. హెల్ప్ లైనే కాకుండా నేనే కూర్చుంటా. మీకు గంట గంటకి మీకు న్యాయం జరిగే వరకు, అన్ని విధాలా కాపాడుకునే వరకు నేను ఇక్కడే ఉంటా, అన్నీ చేస్తాను.
సార్.
నేను
sir డ్రైనేజీ సిస్టమ్.
rescue team తక్కువ ఉన్నారు అని చెప్పి రెస్క్యూ టీం తక్కువ ఉన్నారు అని అంటున్నారు సార్.
రెస్క్యూ టీంలు ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ కావాలి, బోట్లు కావాలి, మనుషులు ఉన్నారు కానీ బోట్లు లేవు.
తక్కువగా ఉన్నారు.
ఏం చేయాలి అవన్నీ వర్కౌట్ చేస్తున్నా, బోట్స్ కూడా ఆర్గనైజ్ చేస్తాను. నేను వెళ్ళి కొంచెం ఆర్గనైజ్ చేసుకొని నేను మాట్లాడతాను. Time to time we can.